ఎవరైతే ఉందో అది పెట్టారు. ఇది one of the 5 elements of earth.
అంటే ఇప్పుడు మెయిన్ 8 టెంపుల్స్ అరుణాచలం మొత్తం 10 లింగాలు, దాంట్లో 8 మెయిన్, దాంట్లో ఇది థర్డ్.
సో మనకి మొత్తం అష్టలింగాలండి అరుణాచలంలో మనం చూడాల్సింది. అందులో ఇది ఖచ్చితంగా చూడవలసిన టెంపుల్. దాన్ని నైరుతి లింగం అని అంటారు. మీరు అక్కడ చూస్తే బోర్డు ఉంది, నైరుతి లింగం one of the 5 elements of earth. నీరు, it indicates నీరు అటండి. సో రాశుల ప్రకారం కూడా మేషరాశి వాళ్ళు ఇక్కడ ఖచ్చితంగా వచ్చి పూజ చేయాలి. నాది మేషరాశి కాబట్టి దీపం వెలిగిద్దామని తెచ్చుకున్నాను. సో నాకు ఛాన్స్ వస్తుందో రాదో నాకైతే తెలీదు. మా వాళ్ళు రెడీ అయిపోయారు. So let's do that. నీది మిథున రాశి. లింగం చూద్దాము. ఓం నమ శివాయ. ఓం నా చేపట్టుకో. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
లక్ష్మి కర్పూరం ఉంటే దానిపైన పెట్టు.
ట్రై చేద్దాం రా, నువ్వు కూడా ట్రై చేయి, నేను కూడా ట్రై చేస్తాను.
నేను కూడా ట్రై చేస్తా. ఎలుగుతారు.
ట్రై చేయబ్బా, నువ్వు కూడా పెట్టు. ఇంకా ఎలగలేదు. నువ్వు నువ్వు చెయ్యి కాల్ చేసుకుంటావు.
రావట్లే.
వెలిగింది వెలిగింది. నీకు కావాలి ఇంకో దీపం కొన్నా, నీ రాసి వచ్చినప్పుడు కొంటా, ఓకేనా? అక్కడ చేద్దు కానీ.
ఎక్కడ?
చూద్దాం.
ఏ లింగం తమ్ముడు?
ఓకే.
కాటన్.
సరే.